నంద్యాల జిల్లా కోవెలకుంట్లలో మతిస్థిమితం లేని మైనర్ బాలికపై ముగ్గురు యువకులు అత్యాచారం చేసి వారి సెల్ ఫోన్లలో వీడియో చిత్రీకరించిన ఘటన తీవ్ర కలకలం రేపుతుంది. అత్యాచార ఘటన వీడియో వైరల్ కావడంతో ఈ అఘాయిత్యం వెలుగులోకి వచ్చింది. ఆ బాలిక మర్మాంగంలో కర్రలు పెట్టిన కామాంధులు చదువుకున్న యువకులు కావడం విశేషం. ఒకరు ఇంటర్మీడియట్ చదువుకోగా మరొకరు ఇంటర్ పూర్తి చేసుకుని బీటెక్ చదువుకోవడానికి వెళ్లాల్సింది. మరొకరు బైక్ సర్వీస్ సెంటర్లో పనిచేస్తున్నారు. విచక్షణ జ్ఞానం మర్చిపోయి వికృత చర్యలకు పాల్పడిన ఆ కామాంధులు కటకటాలకు వెనక్కి వెళ్లారు. కొన్ని నెలలుగా ఆ బాలికపై తరచూ లైంగిక దాడికి పాల్పడే వారిని పోలీసులు విచారణలో తేలింది. అత్యాచారం పాల్పడిన నిందితులు సంతోష్ నాయక్, అజయ్, సుభాష్ వారిని అరెస్ట్ చేసి విలేకరుల సమావేశంలో డీఐజీ ప్రవీణ్ వివరాలు తెలిపారు.
నుంచి ఇక్కడ కోవెలకుంట్ల అనేది ఇప్పుడే చెప్పడం జరిగింది. అది గత పది నె పది నెలల క్రితం జరిగిన ఇన్సిడెంట్ అంట. కాకపోతే ఈ రోజు అది రెండు మూడు రోజుల క్రితం అది మళ్ళీ బయటకు వచ్చి అది వీడియో రికార్డ్ సర్క్యులేషన్ వల్ల అది బయటకు వచ్చి వాళ్ళు మనకి సిఐ గారికి ఫిర్యాదిస్తే వెంటనే దానిపైన కా దానిపైన కార్యాచరణ చేపట్టారు. అదేవిధంగా తదుపరి దాన్ని ఎవరైతే సర్క్యులేట్ చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు.